Hello friends, welcome back to Deepthi Job Update channel. ఈ రోజు అయితే అండి Cotton Corporation of India Limited, ఇది మినిస్టర్ ఆఫ్ టెక్స్టైల్ ఆధ్వర్యంలో రన్ అవుతున్న ఇన్స్టిట్యూట్. ఇది ఒక మినిరత్న కంపెనీ. ఇది ఎక్కడుంది అంటే బ్రాంచ్ ఆఫీస్ అనేది ఆదిలాబాద్ డిస్టిక్ తెలంగాణలో అయితే ఉంది ఫ్రెండ్స్. దీంట్లో కొన్ని పొజిషన్స్ రిక్రూట్మెంట్ చేసుకుని నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అవన్నీ కూడా ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. వాకిన్ ఇంటర్వ్యూ అయితే ఉంది. ఇమీడియట్గా చూసుకొని అయితే మీరు వెళ్ళండి. దీన్ని అప్లై కూడా ఏమీ లేదు ఫ్రెండ్స్. డైరెక్ట్గా ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని నెసరీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు తీసుకొని అయితే వెళ్ళాలి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు. సో ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ ఇమీడియట్గా చూసుకొని అయితే వెళ్ళండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది మన ఆదిలాబాద్ డిస్టిక్లోనే ఉంటుంది జాబ్ పోస్టింగ్ కూడా. ఇవి అన్నీ కూడా టెంపరీ బేసిస్ మీద రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఏవే పోస్టులు ఉన్నాయంటే office staff general category, office staff A N C category, field staff పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ వేకెన్సీస్ అనేది బేస్డ్ ఆన్ రిక్వైర్మెంట్ బట్టి అయితే ఉందని చెప్తున్నారు. ఇక్కడ ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే టెంపరీ ఆఫీస్ స్టాఫ్కి అయితే గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. బట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ అనేది జనరల్ అండ్ ఓబీసీ స్టూడెంట్కి రావాలి. Forty five percentage marks S C S T P H కేటగిరీలో ఉన్న వాళ్ళకి రావాలి. ఆఫీస్ అసిస్టెంట్ అయితే అయిపోయింది కదా. ఆఫీస్ స్టాఫ్ ఏఎన్సీ కేటగిరీలో బీకామ్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. టెంపరీ ఫీల్డ్ స్టాఫ్ మాత్రం బీఎస్సీ అగ్రికల్చర్ వాళ్ళు చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అప్లై చేసుకోవడానికి. Maximum age thirty five years అయితే ఉండాలి. Age relaxation five years for S C S T, three years for O B C స్టూడెంట్స్కి అయితే ఇచ్చారు. రిజర్వేషన్ అంటే S C S T O B C E W physically handicap ప్రకారం స్టూడెంట్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకారం నామ్స్ అయితే ఉంటాయని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసేపటికి మనకి పే స్కేల్ అంటుంది అంటే టెంపరీ స్టాఫ్ జనరల్ కేటగిరీలో వాళ్ళకి twenty five thousand five hundred అయితే ఉంది ఆఫీస్ స్టాఫ్కి అయితే. ఇక్కడ ఇంటర్వ్యూ వచ్చేసేపటికి వాళ్ళకి ట్వంటీ రోజు nine twenty two thousand twenty five అంటే సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ రోజు వాకిన్ ఇంటర్వ్యూ అయితే ఉంది. టెన్ థర్టీ ఏఎం ఆన్వర్డ్స్ అని అయితే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసేపటికి ఆఫీస్ స్టాఫ్ ఏఎన్సీ కేటగిరీలో వాళ్ళకైతే twenty five thousand per month provide చేస్తారు. వీళ్ళకి ట్వంటీ ఫస్ట్ రోజు మీకు ఇంటర్వ్యూ అయితే ఉంది, అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ అయితే ఉంది. టెన్ థర్టీ ఏఎం ఆన్వర్డ్స్ అని అయితే ఇస్తున్నారు. టెంపరీ ఫీల్డ్ స్టాఫ్ అయితే ఉంది. Thirty seven thousand rupees payment provide అయితే చేస్తారు. వీళ్ళకి కూడా ట్వంటీ ఫస్ట్ రోజు వాకిన్ ఇంటర్వ్యూ అయితే ఉంది. సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ రోజు అయితే ఉంది. ఓన్లీ ఆఫీస్ స్టాఫ్ జనరల్ కేటగిరీలో మాత్రమే twenty zero nine two thousand twenty five రోజు వాకిన్ ఇంటర్వ్యూ అయితే ఉంది. మిగతా రెండింటికి కూడా ట్వంటీ ఫస్ట్ రోజు అయితే టైం అయితే ఇచ్చారు. సో ఇమీడియట్గా చూసుకుని అప్లై చేసుకోండి. Graduate students, BCom students, B S C agriculture students ఈ పోస్ట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్లీ టెంపరీ బేసిస్ మీద తీసుకుంటామని అయితే చెప్తున్నారు. Selected candidates posted anywhere branch office Adilabad jurisdiction తెలంగాణలో అయితే పోస్ట్ చేస్తారు. ఇక్కడ వచ్చేసేపటికి మీరు అప్లికేషన్ ఫామ్ని అయితే ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు నెసరీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేసుకుని అయితే వెళ్ళాలి. Proof of date of birth, mark sheets, S S C, degree certificate, caste certificate, ఇంకా ఏమైనా పిహెచ్ సర్టిఫికేట్ ఉంటే అవన్నీ కూడా తీసుకొని అయితే వెళ్ళాలి. అప్లికేషన్తో ఫామ్తో పాటు వాకిన్ ఇంటర్వ్యూ కూడా ఇవన్నీ వెళ్ళేటప్పుడు ఒకవేళ ఒరిజినల్ అంటే ఒరిజినల్ తీసుకోండి, జిరాక్స్ కాపీస్ కూడా తీసుకొని అయితే వెళ్ళండి. ఇక్కడ వచ్చేసేపటికి head office Cotton Corporation of India Limited, branch office Adilabad.
ఈయనైతే క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడ అదర్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. నేను నోటిఫికేషన్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ అయితే చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇదైతే వాకిన్ ఇంటర్వ్యూ అయితే ఉంది ఫ్రెండ్స్. వెళ్ళేటప్పుడు మాత్రం అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకొని అనేది చెప్తున్నారు. ఇక్కడ ఇంటర్వ్యూ అనేది ఓన్ ఎక్స్పెన్సెస్తో రావాలి. ఇక్కడ వీళ్ళైతే ఏమి పే చేయరని అయితే చెప్తున్నారు. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ కూడా ఏమీ లేదు, సింపుల్గా ఉంది. మీరు ముందు ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ప్రింట్అవుట్ తీసుకొని నెసరీ డాక్యుమెంట్స్ అని కూడా అటాచ్ చేయాలి. మీ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, మీ పర్మనెంట్ అడ్రస్, మీ ఆధార్ నెంబరు, మీకు యూనివర్సల్ అకౌంట్ ఉంటే పీఎఫ్ నెంబర్ ఉంటే అది కూడా అటాచ్ చేయాలి. ఒకవేళ S C S T students caste certificate, O B C students వీళ్ళందరూ క్యాస్ట్ అయితే అటాచ్ చేయాల్సి అయితే ఉంటుంది. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎస్ అయితే ఎస్ పెట్టండి, నో అయితే నో అని పెట్ట నో అయితే పెట్టండి. So certified copy of proof of date of birth certificate attach చేయాలి. ఇవన్నీ కూడా డిక్లరేషన్ ఫామ్ అయితే ఉంది. ఇక్కడ ముందు దీన్ని ప్రింట్అవుట్ తీసుకొని నెసరీ డాక్యుమెంట్స్ అన్ని కూడా అటాచ్ చేసుకొని వాకిన్ ఇంటర్వ్యూకి అయితే వెళ్ళేటప్పుడు వెళ్ళాలి. ఇది friends Cotton Corporation of India Limited Adilabad డిస్టిక్లో మన తెలంగాణలో అయితే ఉంది. దీంట్లో మనకైతే టెంపరీ వేకెన్సీస్ అయితే పడ్డాయి. ఇంట్రెస్ట్ స్టూడెంట్స్ అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా యూస్ఫుల్ అని అనుకుంటే ఇన్ఫర్మేషన్ షేర్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మళ్ళీ కలుసుకుందాము. Thank you for watching Deepthi Job Update channel.